మిత్రులారా, ఏనుగులతో మనకున్న సమస్యల గురించి నేను ఏనుగుల రాజుతో మాట్లాడాను. అతను అంగీకరించాడు.
సహకారం 2వ తరగతి తెలుగు కథ. ఒక అడవిలో ఒక పెద్ద ఏనుగుల గుంపు ఉండేది. అలాగే ఆ అడవిలో ఒక ఎలుకల గుంపు కూడా ఉండేది. ఏనుగులు ప్రతిరోజు స్నానం కోసం ఆ దగ్గరలో ఉండే నదికి వెళ్ళేవి. ఆ ఏనుగుల కాళ్ళ కింద పడి ఎన్నో ఎలుకలు చనిపోతుండేవి ప్రతిరోజు.
ఓ గజరాజా, మీ పరివారం అంతా ప్రతిరోజు మమ్మల్ని తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నారు. మేము ఎంతో మంది చనిపోతున్నాం. ఇది మీకు మంచి పద్ధతేనా?
సరే మూషికరాజా, నేను మా పరివారంతో మాట్లాడతాం. ఇక నుంచి మెల్లగా చూసుకొని వెళ్తాం. మీరు కూడా మెల్లగా వెళ్ళండి, సరేనా?
మిత్రులారా, మనకు ఏనుగుల నుండి కలుగుతున్న సమస్య గురించి గజరాజుతో మాట్లాడాను.
మాట్లాడతాను, సరేనా మిత్రులారా?
అతను సరే అన్నారు. మిత్రులారా, ఏనుగులతో మనకున్న సమస్యల గురించి నేను ఏనుగుల రాజుతో మాట్లాడాను. అతను అంగీకరించాడు.
ఇలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు అనుకోకుండా ఏనుగులు ఒక వలలో పడ్డాయి.
మిత్రులారా, మన ఏనుగు రాజుకి ఏదో సమస్య వచ్చినట్టుంది. అది గట్టిగా అరవడం విన్నారా? పదండి, మనం వెళ్ళి దాన్ని పట్టుకుందాం.
కొరకండి కొరకండి కొరకండి.
కొరకండి, వలలు కొరకండి.
ఎలుకలన్నీ వచ్చి మొత్తం వలని కొరికేశాయి.
అభినందనలు మూషిక రాజా, మా ప్రాణాలు రక్షించారు, మాకెంతో సహాయం చేశారు. మీరేం సహాయం చేయగలరనుకున్నాం. మాకెంతో సహాయం చేసినందుకు మీ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకుంటాం.
సరే మిత్రమా, ఇక నుంచి మీరు మేము స్నేహితులం. Done. Thank you.
MPP school, Deepdasi colony. Thank you.